మూడో కన్ను తెచ్చుకోవాలి, నా గత జన్మని చూసుకోవాలి, వచ్చే జన్మని చూసుకోవాలి, ఇవన్నీ కూడా నాకు వద్దు. నాకు ధ్యానం కావాలంతే. నేను హాయిగా కూర్చున్నాను, నాకు నా పరిస్థితుల్లో మార్పు వద్దు, నేను నేను ధ్యానంగా ఉండాలి, అది నాకు కావాల్సింది. ఎవరూ కళ్ళు తెరవద్దు. ధ్యానము చేసెదమా ధ్యానము చేసెదము, కళ్ళు రెండు మూసి కళ్ళు రెండు మూసి తలపులన్నీ త్రుంచి శ్వాస ధ్యాస ఉంచెదమా. ధ్యానము చేసెదము, కళ్ళు రెండు మూసి కళ్ళు రెండు మూసి తలపులన్నీ త్రుంచి శ్వాస ధ్యాస ఉంచెదమా. ధ్యానము చేసెదము. శ్వాసయే గురువు గురువే మార్గము, శ్వాసయే శ్వాసయే గురువు గురువే మార్గము, శ్వాసయే ప్రాణము శ్వాసయే జీవము జీవము, శ్వాసమునే కూడదమా ఆ ధ్యానమునే చేసెదము, శ్వాసమునే కూడదమా ధ్యానమునే చేసెదము. ఆత్మయ నిత్యము ఆత్మయ సత్యము, ఆత్మయే మనము మనకే జయము జయము జయములనే కోరెదమా ధ్యానమునే చేసెదము. ధ్యానమే చేయగా సత్యమే తెలియగా స్వస్థతనే పొందగా అది ఏ వరమో వరమో వరములనే కోరెదమా ధ్యానమునే చేసెదము. వరములనే కోరెదమా ధ్యానమునే చేసెదము. మాంసాహారమే పాపాహారము, శాకాహారమే శుద్ధాహారము. మాంసమునే వీడవలే, పాపమునే మానవలే. పాపమే రోగము, పుణ్యమే భోగము. ధ్యానమే జ్ఞానము, జ్ఞానమే మోక్షము మోక్షము మోక్షమునే కోరెదమా ధ్యానమునే చేసెదము. మమరి సని సరి మ పని ప మ పని ని స రి ని స ప ని మ ప రి మ ని ని ప మ రి స ని స ధ్యానము చేసెదము. వైద్యుని మరచి ఔషధి విడచి ధ్యాన శక్తితో కూడిన ఆత్మశక్తితో కూడిన ప్రాణశక్తితో కూడిన అది ఏ వైద్యము వైద్యము వైద్యమునే కోరెదమా ఆ ధ్యానమునే చేసెదము. ధ్యానమన్న ఆత్మశక్తి, ధ్యానమన్న దివ్య దృష్టి, ధ్యానమన్న ఆత్మశక్తి, ధ్యానమన్న దివ్య దృష్టి.
ధ్యానము చేసెదము. ధ్యానం వల్ల మన దృష్టి బాగవుతుంది. అంటే మన కారణ కార్య సంబంధం తెలుసుకుంటాం. ప్రతిదానికి కారణ కార్య సంబంధం తెలిసినప్పుడు దృష్టి లోపం ఉంటుంది. దృష్టి లోపం ఉన్నప్పుడు చూడబడేది లోపంలో ఉంటుంది, దృశ్యంలో లోపం ఉంటుంది. కారణ కార్య సంబంధం తెలుసుకోవడమే దృష్టి లోపాన్ని తీసేసేయడము. ఇంకొక ఐదు నిమిషాలు ఎవరు కళ్ళు తెరవద్దు. శ్వాస మీద ధ్యాస మిత్రులారా, శ్వాసానుసంధానము. ధ్యానము ధ్యానం కోసం చేద్దాము. ధ్యానం యొక్క లోతుపాతులను తెలుసుకోవడం కోసం ధ్యానం చేద్దాము. సముద్రం ఎంత లోతుందో దానికన్నా ఎక్కువ లోతు గలదే ధ్యానము. ధ్యానం యొక్క లోతుపాతులను తెలుసుకోవడమే జీవితం యొక్క ధ్యేయము, మానవ జీవితం యొక్క ధ్యేయము. Let us learn meditation, let us practice meditation, let us teach meditation to others and let us spread meditation, my dear friends. ధ్యాన విద్యను నేర్చుకుందాము, ధ్యాన విద్యను అభ్యసిద్దాము, ధ్యాన విద్యను నేర్పిద్దాము, దాన్ని ప్రచారం ప్రసారం చేద్దాము. ఇదే మానవ జీవితం యొక్క రహస్యం. ఇంకొక ఐదు నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవద్దు. శ్వాస మీద ధ్యాస, శ్వాసానుసంధానం. ఆఖరి మూడు నిమిషాలు ఎవరూ కళ్ళు తెరవద్దు. Be with your breath. శ్వాసానుసంధానం, సుఖమయ ప్రాణాయామం, ఆనాపానసతి. ఆన అపాన సతి. ఆన అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. మన ఉచ్ఛ్వాస నిశ్వాసం కూడుకుని ఉందాము. అది ధ్యానాన్ని లభ్యం చేసుకునే పద్ధతి. ఎందుకు చేయాలి ధ్యానం? ధ్యానం అంటే తెలుసుకోవడం కోసం ధ్యానం చేయాలి. ధ్యానం పట్ల నాకు జ్ఞానం కావాలి, అందుకోసం నేను ధ్యానం చేస్తున్నాను. ధ్యానం అంటే ఏంటో నేను తెలుసుకోవాలి, అందుకోసం ధ్యానం చేస్తున్నాను. అది ఎంత అగాధమో తెలుసుకోవాలి, అందుకోసం ధ్యానం చేస్తున్నాను. ఆఖరి ఒక్క నిమిషం.
మీ ఉదయం ఏదో మిస్ చేస్తోందా? దాన్ని తిరగరాయండి నెస్కెఫే సన్ రైజ్ యొక్క స్ట్రాంగ్ రుచితో.
ఆఖరి ముప్పై సెకండ్లు. Final ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. మెల్లిగా రెండు చేతులు రెండు కళ్ళ మీద పెట్టుకుందాం my dear friends. ఐదు, నాలుగు, మూడు, రెండు, ఒకటి, సున్నా. రెండు చేతులు తీసేసి ఇక్కడ రెండు తెరుద్దాం. Thank you, thank you, thank you. చక్కగా ధ్యానం చేద్దాం. ధ్యానం కోసం ధ్యానం చేద్దాం. ధ్యానం యొక్క లోతుపాతులు తెలుసు, ధ్యానం యొక్క విషయాన్ని తెలుసుకోవడం కోసం, ధ్యానం యొక్క సబ్జెక్ట్ని తెలుసుకోవడం ధ్యానం చేద్దాం my dear friends. అది మన లక్ష్యం ఉండాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూర్మా మాతే సంగోస్త్వ కర్మణి. ఈ భగవద్గీత శ్లోకాన్ని మనం దింపుకుందాం మన జీవితంలో. కర్మ చేస్తూనే ఉందాం, కర్మ ఫలాన్ని ఆశించవద్దు. ధ్యానం చేస్తూనే ఉందాం, ధ్యాన ఫలాన్ని ఆశించవద్దు. ధ్యానం చేద్దాం అంతే. కష్టపడి మన పనులు సాధించుకుందాం. ధ్యానం ధ్యానం కోసం చేద్దాం. చిన్న చిన్న కోరికలు మన కష్టంతో మనం చేసుకుందాం. కానీ ధ్యానం మటుకు ధ్యానం కోసమే చేద్దాం my dear friends. Meditation only for the sake of meditation. This is today's message. Thank you.